శ్రీ రాజరాజేశ్వర దేవాలయము వేములవాడలో ఉన్నాం మనం ఇప్పుడు. అయితే ఈ రాజ వేములవాడకు వేములవాడ గురించి మొత్తం కూడా మీకు పూర్తిగా చెప్పడం జరుగుతుంది. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు, చివరి వరకు చూస్తేనే మీకు వేములవాడ చరిత్ర అనేది మీకు అర్థమవుతుంది. ఇలా కొన్ని కొన్ని ముఖ్యమైన పాయింట్లు అనేది మీకు చెప్పడం జరుగుతుంది. సరే, ఇక మనం మ్యాటర్లోకి వచ్చేద్దాం. వేములవాడ అనేది మన తెలంగాణ రాష్ట్రంలోనే రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినది. వేములవాడ మండలానికి చెందిన ఇది పురపాలక శాఖ సంఘం పట్టణ పరిపాలన నిర్వహిస్తున్నారు. ఈ పురపాలక సంఘం నిర్వహిస్తుంది. రెండు వేల పదహారు అక్టోబర్ పదకొండున, అంటే మన తెలంగాణను పునర్విభజనకు ముందు ఈ గ్రామం కరీంనగర్ జిల్లాలో ఉండేది. ఇదే మండలం ఉండేది. ఇది వేములవాడ అనేది మండలం ఉండేది. ఇది రెండు వేల పదకొండు ఆగస్టు లేదా సెప్టెంబరు మూడున వేములవాడ పురపాలక సంఘంగా పురపాలక సంఘంగా ఏర్పడింది. ఇది కరీంనగర్కు ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో కరీంనగర్ నుండి కామారెడ్డి వెళ్ళే దారిలో వేములవాడ ఉంటుంది. వేములవాడని పూర్వం లెంబులపాటిక అని పిలిచేవారని కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం. ఇది పశ్చిమ చాళుక్యుల కాలం నుండి ఉన్నదని ఇక్కడ లభించిన పురాతత్వ ఆధారాలను బట్టి తెలుస్తుంది. రాష్ట్రకూటులు, సామంతులు వినయాదిత్య యుద్ధమల్లుడి కాలంలో నిజామాబాద్ జిల్లాలోని బోధన్ను రాజధానిగా పాలించిన చాళుక్యులు మొదటి ఆరికేసరి కాలంలో తమ రాజధానిని వేములవాడకు మార్చుకున్నారు. అందువలన వారిని వేములవాడ చాళుక్యులుగా పిలవడం ప్రారంభించి పిలుస్తున్నారు. ఇలా వీరి రాజ్యం మంజీరా నుండి కాళేశ్వరం వరకు విస్తరించి ఉండేది. మరి దీనిని సంపదాలక్ష దేశం అని పిలిచేవారు. అంటే లక్షా పాతిక వేల బంగారు నాణాల ఆదాయం వచ్చే దేశం అని దాని అర్థం. మొదటి ఆరికేసరి మానవుడైన ఉద్యోగుడు.
బుద్ధేగుడు వేములవాడలో బుద్ధగేశ్వరాలయంను నిర్మించాడు. దీనిని ప్రస్తుత మనము భీమన్నాలయం, భీమేశ్వరాలయంగా చరిత్రకారులు గుర్తించారు. రెండవ నరసింహుడు వేములవాడలోనే జైన చౌముఖిల చెక్కించాడు. రెండవ ఆరికేసరి వేయించిన వేములవాడ సంస్కృతి శాసన ప్రకారం అతని రాష్ట్రకూట రాజైన నాలుగవ గోవిందుడు గోవిందుడు గోవిందుని ఓడించి సింహాసనంపై అతని రామ ఓడించి సింహాసనంపై అతని దాయాది అయిన బద్దేగను కూర్చోబెట్టాడు. ఇతను బోధనలో తన పేరుతో ఆరికేసరి జలా జనాలయాన్ని మరియు వేములవాడలో ఆదిత్య గృహాన్ని నిర్మించాడు. రెండవ రెండవ బుద్ధేగుడు భద్రదేవుడు వేములవాడలో ప్రసిద్ధి జైన సమయాచార్యుడైన సోమదేవుని సూరి కొరకు శుభధామ జినాలయమును నిర్మించి రేపాక అను గ్రామాన్ని ఆలయం కొరకు దానం చేశాడు. దీనిని ఇంకా గుర్తించవలసి ఉంది. వీరి కాలంలో కన్నడ అధికవిగా పేరు ప్రఖ్యాతలుగాంచిన కవి పంప, ఇతని సోదరుడు జనవల్లభుడు, మరొక కవి ఎల్లియా రేచనుడు ఉండేవారు. పంప కవి జైన మత అవలంబి. ఈయన మొదటి తీర్థంకరుడైన ఆదినాథుడు వృషభనాథుడు. ఓకేనా? అర్థమవుతుంది కదా? మంచిగా వింటున్నారు కదా? ఓకే. పేరుతో అది పురాణము. విక్రమార్జున విజయము అనే రచనలు.